Pulivendula Vontimitta ZPTC స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. రెండు చోట్ల వైసీపీ ఘోరంగా ఓడిపోయింది. పులివెందులలో అయితే వైసీపీ ఏకంగా డిపాజిట్ కోల్పోయింది. పులివెందులలో టీడీపీ చరిత్ర సృష్టించింది. ZPTC ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డిపై టీడీపీ అభ్యర్థి లతారెడ్డి ఘన విజయం సాధించారు. 6033 ఓట్ల మెజారిటీతో లతారెడ్డి గెలుపొందారు. పులివెందులలో మొత్తం 10,601 ఓట్లు పోలవగా టీడీపీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డికి 6,716 ఓట్లు పోలయ్యాయి. ఇక వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి 683 ఓట్లు మాత్రమే పొందారు. 30 ఏళ్ల తర్వాత పులివెందుల్లో జరిగిన స్థానిక ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించింది. దీంతో పార్టీ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయారు. ఇక పులివెందుల ZPTC ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచామన్న మారెడ్డి లతారెడ్డి రాష్ట్రంలో కూటమి సర్కార్ అమలు చేసే సంక్షేమ పథకాలే గెలిపించాయని చెప్పారు. ప్రజలు స్వచ్ఛందంగా ఓటు వేసి గెలిపించారని తెలియజేశారు. ప్రజలు తమపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని లతారెడ్డి హామీ ఇచ్చారు. మరోవైపు పులివెందులలో ప్రజాస్వామ్యం గెలిచిందని మంత్రి సవిత అన్నారు. వచ్చే ఎన్నికల్లో జగన్ పులివెందుల కోటాను బద్దలు కొడతామని చెప్పారు. ప్రభుత్వం చేసే అభివృద్ధి టీడీపీని గెలిపించిందన్న మంత్రి సవిత టీడీపీ గెలుపు కోసం కష్టపడిన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఇక ఒంటిమిట్ట ZPTC ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి విజయం సాధించారు. ఈ ఉప ఎన్నికల్లో ముద్దు కృష్ణారెడ్డికి 12,780 ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డికి 6,513 ఓట్లు మాత్రమే వచ్చాయి. దీంతో టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డికి 6,267 ఓట్లతో గెలుపొందినట్లుగా ఎన్నికల అధికారులు ప్రకటించారు.
భారీ మెజార్టీతో గెలిచామండి మేము. మా సంక్షేమ పథకాలు ఎర్రవల్లె చెరువుకు నీళ్లు ఇవ్వడం వల్ల మాకు ప్రజలు మాత్రం స్వచ్ఛందంగా ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించారండి. భారీ మెజార్టీతో గెలిచామండి మేము. మా సంక్షేమ పథకాలు ఎర్రవల్లె చెరువుకు నీళ్లు ఇవ్వడం వల్ల మాకు ప్రజలు.
పులివెందుల్లో మీ చరిత్రలో చూశారు, ఇక్కడ పులివెందుల చరిత్రలో స్థానిక ఎన్నికల్లో చీనాకాయలు అమ్మితే పర్సంటేజు, అరటికాయలు అమ్మితే పర్సంటేజు, చికెన్కి పర్సంటేజ్, కోడిగుడ్లకు పర్సంటేజ్, ఇలా ప్రజల్ని ఏ విధంగా భయభ్రాంతం చేసి పిండి పిప్పి పీడించారో ప్రజలందరికీ తెలిసి ఒక్కసారిగా ఈసారి కూడా మనం వైసీపీకి ఓటేస్తే మన జీవితాలు కూడా నాశనం అయిపోతాయి, ఇప్పుడన్నా ఈ మంచి ప్రభుత్వానికి మనం సహకరించాలని ప్రజలు సంపూర్ణమైన నమ్మకంతో మాకు ఓటేశారు. ఏ విధంగా అయితే ఓటేశారో అదే నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటాం. వాళ్ళు చెప్పిన సమస్యలు కూడా కొన్ని ఉన్నాయి. ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత సమస్యలు పరిష్కారం చేస్తామన్నాం, ఖచ్చితంగా పరిష్కారం చేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. 4 రోజుల నుంచి వైసీపీ డ్రామా మళ్ళా మొదలైంది. మీరు అందరూ చూశారు. మీరు ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు ఒక ధర్మానికి అధర్మానికి యుద్ధం జరిగింది. ఈ ధర్మమే ఎప్పుడైనా ధర్మమే గెలిచింది. మన నిన్నటి రోజు కూడా, మొన్నటి రోజు మరి అవినాష్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడారో, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడారో మనం అందరం చూసాం. మరి గత 40-50 ఏళ్లుగా నిన్నటి నుంచి బైకాట్ చేస్తున్నాం ఎలక్షన్లు అన్నారు. బైకాట్ మీరు చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలు మిమ్మల్ని బైకాట్ చేశారన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. ఒక్క రోజు ముందు రోజే, స్వాతంత్ర దినోత్సవం ముందు రోజే పులివెందుల్లో స్వాతంత్రం వచ్చిందన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
పులివెందులలో ZPTC ఉప ఎన్నికల్లో టీడీపీ విజయంపై సీఎం చంద్రబాబు స్పందించారు. జగన్ అరాచకాల నుంచి పులివెందుల ప్రజలు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నారని చంద్రబాబు అన్నారు. పులివెందులలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయి కాబట్టే 11 మంది నామినేషన్లు వేశారని అన్నారు. 30 ఏళ్ల తర్వాత ఓటు వేశామని బ్యాలెట్ బాక్సులో స్లిప్ వేశారంటే అక్కడి పరిస్థితులు ఎలా ఉన్నాయో ప్రజలు గమనించాలి అన్నారు సీఎం చంద్రబాబు.